Hi friends, Telangana B J P పార్టీలో హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న రాజా సింగ్ని పార్టీ ఎందుకు సస్పెండ్ చేసింది? రాజా సింగ్ సస్పెండ్ వెనుక ఉన్న ఆ సీనియర్ లీడర్ ఎవరు? రాజా సింగ్ని తిరిగి పార్టీలో తీసుకుంటారా లేదా రాజా సింగ్ హిందుత్వం కోసం కొత్త పార్టీ పెడతారా? రాజా సింగ్ ఏ పార్టీలో జాయిన్ అవుతున్నారు? రాజా సింగ్ కి అమిత్ షా ఫోన్ చేశారా? గోషామహల్లో ఉప ఎన్నిక రాబోతుందా? కొత్త టీబీజేపీ ప్రెసిడెంట్ రామచంద్ర రావుపై రాజా సింగ్ ఏమన్నారు? యోగి ఆదిత్యనాథ్ లా రాజా సింగ్ ఏం చేయబోతున్నారు? ఇవన్నీ తెలుసుకోవడానికి పూర్తి వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, subscribe Tiranga T V. Welcome to Tiranga T V. నేను మీ సంతీష్. టీబీజేపీలో గోషామహల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన రాజా సింగ్ పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. అయితే చాలా మంది రాజా సింగ్ రాజీనామాని బీజేపీ అధిష్టానం యాక్సెప్ట్ చేయదని అనుకున్నారు. కానీ రాజా సింగ్ మాటల్లో చెప్పాలంటే రాష్ట్రంలో ఉన్న ఒక సీనియర్ బీజేపీ లీడర్ ఫోర్స్ చేయడం వల్ల తన రాజీనామాని కేంద్ర బీజేపీ పార్టీ యాక్సెప్ట్ చేస్తూ పార్టీ నుంచి బహిష్కరించారని అన్నారు. అయితే బీజేపీ పార్టీ అంటే ఇప్పటికీ కూడా నాకు ప్రాణం అని, కానీ మన రాష్ట్రంలో ఉన్న కొందరు సీనియర్ లీడర్స్ వల్ల గత పది సంవత్సరాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టు రాజా సింగ్ చెప్పారు. అంతేకాకుండా నేను వేరే పార్టీలో జాయిన్ అవుతున్నట్టు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ న్యూస్ టెలికాస్ట్ చేశాయని, అయితే ఈ వీడియోలను రాష్ట్రంలో ఉన్న ఒక senior B J P leader pen drive లో డౌన్లోడ్ చేసుకుని కేంద్ర బీజేపీ పార్టీకి నాపై కంప్లైంట్ ఇచ్చాడని చెప్పారు. అయితే ఆ లీడర్ ఎవరో టైం వచ్చినప్పుడు చెప్తానని, ఎందుకంటే ఇప్పటికే తన వల్ల పార్టీలో కొంత డిస్టర్బెన్స్ వచ్చిందని, దాన్ని మరింత పెంచాలని అనుకోవడం లేదని రాజా సింగ్ చెప్పారు. అయితే నేను పార్టీకి రిజైన్ చేయడంతో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నాకు ఫోన్ చేశారని వచ్చిన న్యూస్ రూమర్ మాత్రమే అని, నా లాంటి వాళ్ళకి అమిత్ షా లాంటి పెద్ద లీడర్స్ ఫోన్ చేసేంత సీన్ లేదన్నారు. అలాగే రాజా సింగ్ కొత్తగా మరో హిందూ పార్టీ పెడుతున్నారని వస్తున్న న్యూస్ పై మాట్లాడుతూ నా దగ్గర పార్టీ పెట్టేంత డబ్బులు లేవని, అలాగే శివసేన, టీడీపీ, జనసేన లాంటి పార్టీలోకి వెళ్తున్నా అని వస్తున్న న్యూస్ అంతా వట్టిదే అని రాజా సింగ్ అన్నారు. ఎందుకంటే ఈ మూడు పార్టీలు కూడా బీజేపీతో కలిసి ఉన్నాయని చెప్పారు. మరి ఏ పార్టీలోకి జాయిన్ అవ్వబోతున్నారు అన్నదానికి రాజా సింగ్ సమాధానం చెబుతూ తిరిగి బీజేపీ పార్టీలోకి రావడానికి కేంద్రంలో తనకున్న తెలిసిన వాళ్లతో మాట్లాడుతున్నానని, ఎందుకంటే హిందుత్వం కోసం పోరాడే నాకు ఏ సెక్యులర్ పార్టీ కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వదన్నారు. అయితే తిరిగి బీజేపీ పార్టీలో చేరే ముందు రాష్ట్రంలో ఏం జరుగుతుందో, ఎవరెవరు బీజేపీ పార్టీలో ఉంటూ కుట్రలు చేస్తున్నారో వారందరి గురించి బీజేపీ అధిష్టానానికి చెబుతానని అన్నారు. అంతేకాకుండా సొంత పార్టీ పెట్టే ఆలోచన లేదు గాని యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్లో హిందూ యువ వాహిని సేనని తయారు చేసినట్టుగా నేను కూడా సొంతంగా తెలంగాణలో ఉన్న ఒక్క వంద పంతొమ్మిది నియోజకవర్గాల్లో డైనమిక్గా ఉండే కట్టర్ హిందూ లీడర్స్ని తయారు చేస్తానని, దానికోసం గ్రౌండ్ వర్క్ జరుగుతుందని చెప్పారు. అయితే నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లోనూ నేను తయారు చేసిన లీడర్లకి బీజేపీ టికెట్ ఇస్తుందని, ఎందుకంటే ఎలక్షన్స్కి ముందే బీజేపీ అధిష్టానం జరిపే సర్వే మరియు ఇంటెలిజెన్స్ బ్యూరో రిపోర్ట్స్ ప్రకారం ప్రతి నియోజకవర్గంలో నేను తయారు చేసిన లీడర్స్ టాప్లో ఉంటారని రాజా సింగ్ చెప్పారు. అయితే ఒకవేళ నేను తయారు చేసిన లీడర్స్కి బీజేపీ టికెట్ ఇవ్వకుంటే వాళ్ళు ఇండిపెండెంట్గా నిలబడరని, బీజేపీ పార్టీకి హిందుత్వానికి కట్టుబడి ఉంటారని రాజా సింగ్ చెప్పుకొచ్చారు.
ఇక కొత్త ప్రెసిడెంట్గా రామచంద్రరావు గురించి మాట్లాడుతూ, రామచంద్రరావుకి నాకు ఎలాంటి గొడవలు లేవని, అతను ఒక మంచి రైటర్ అని, కానీ తెలంగాణ బీజేపీకి ఒక ఫైటర్ కావాలని చెప్పారు. అయితే వచ్చే ఎలక్షన్ టైంకి మళ్ళీ బండి సంజయ్ని పార్టీ ప్రెసిడెంట్గా చేస్తే బాగుంటుందని raja singh చెప్పారు. ఇక గోషామహల్ ఉప ఎన్నిక గురించి మాట్లాడుతూ, గోషామహల్కి ఉప ఎన్నికలు రావని, bjp పార్టీతో మా వాళ్ళు మాట్లాడుతున్నారని అన్నారు. అంటే దీన్ని బట్టి raja singh bjp పార్టీలోకి తిరిగి రావడానికి గట్టిగా ప్రయత్నిస్తున్నారని తెలుస్తుంది. మరి bjp అధిష్టానం raja singh ని తిరిగి పార్టీలోకి తీసుకుంటుందా అంటే కొన్ని కండిషన్స్ తో తీసుకునే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకు కొన్ని కండిషన్స్ అంటే raja singh ఆవేశపరుడు, పార్టీ మీద ఎంత అభిమానం ఉన్నప్పటికీ పార్టీలోని కొందరు సీనియర్ లీడర్స్ తో డిఫరెన్సెస్ ఉండడం కామన్. కానీ raja singh అలాంటి డిఫరెన్సెస్ ని మీడియా ముందుకు వచ్చి మాట్లాడటంతో తెలంగాణ bjp కొంత డిస్టర్బెన్స్ వచ్చింది. అయితే raja singh ఇలా మాట్లాడడంపై మాజీ పార్టీ ప్రెసిడెంట్ కిషన్ రెడ్డి మాట్లాడుతూ, పార్టీలో ఏమైనా గొడవలు ఉంటే పార్టీ సమావేశంలో మాట్లాడాలని, బయట ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవద్దని, అలాంటి వారిని పార్టీ క్షమించదని raja singh ని ఉద్దేశించి చెప్పారు. కానీ తెలంగాణ రాష్ట్ర bjp అధ్యక్షుడిగా రామచంద్రరావు పేరు ప్రకటించగానే మళ్లీ raja singh ప్రెస్ మీట్ లో నేను తెలంగాణ bjp ప్రెసిడెంట్ గా నామినేషన్ వేయడానికి వెళ్తే bjp పార్టీ ఆఫీసులోకి రానివ్వలేదని ప్రెస్ మీట్ పెట్టి సొంత పార్టీ పైనే విమర్శలు చేశారు. అయితే తెలంగాణ bjp పార్టీలో ఇంతకు ముందు raja singh కి కిషన్ రెడ్డికి కొంత కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినప్పుడు వీరిద్దరి మధ్య ఎంపీ బండి సంజయ్ కాంప్రమైజ్ చేశారని చెప్తుంటారు. కానీ ఇప్పుడు raja singh ఎవరి మాట వినేటట్లు కనిపించడం లేదని, పార్టీ లైన్ క్రాస్ చేశారని bjp కేంద్ర పార్టీ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకొని సొంత పార్టీకే డ్యామేజ్ చేసేవారు ఎంత పెద్ద నాయకుడైనా, గెలిచే దమ్మున్న నాయకుడైనా ఇలా సొంత పార్టీపై విమర్శలు చేసే వారిని వదిలేస్తే ముందు ముందు మరికొందరు కూడా ఇలా సొంత పార్టీపై విమర్శలు చేసే అవకాశం ఉంటుందని, కొంతవరకు పార్టీకి డ్యామేజ్ జరిగినా కానీ raja singh సస్పెండ్ చేయాలని కేంద్ర B J P party leaders J P Nadda, Amit Shah ఈ డిసిషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఇంత జరిగిన కేంద్ర bjp ఎందుకు raja singh ని తిరిగి తీసుకునే అవకాశం ఉంది అంటే అవును అనే సమాధానం వస్తుంది. దానికి చాలా కారణాలున్నాయి. ముఖ్యంగా raja singh అంటే తెలంగాణలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు. అంతేకాకుండా గోషామహల్ ఏరియాలో డబ్బులు పెట్టి ఓట్లు కొనేటట్టు అయితే raja singh గెలవరు కూడా. అక్కడ raja singh కి ఉన్న బలం హిందుత్వం. ఇది చెప్పడమే కాకుండా raja singh ఆచరణలో చేసి చూపిస్తారు. బక్రీద్ టైంలో ముస్లింలు చేస్తున్న గోవధపై ఓల్డ్ సిటీలో తన బుల్లెట్ పైన తిరుగుతూ అనేక వీడియోస్ చేశారు. అంతేకాకుండా అక్రమంగా గోవధ చేస్తున్న అనేక మంది ముస్లిమ్స్ పైన పోలీస్ స్టేషన్లో కేసులు కూడా ఫైల్ చేశారు. ఎన్నోసార్లు రాడికల్ ముస్లిం అటాక్స్ నుంచి raja singh తప్పించుకున్నారు. ధైర్యవంతుడు, నిజమైన హిందుత్వవాది. ఇది raja singh కి ఉన్న బలం. రెండవది వచ్చేసి గోషామహల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న హిందువుల్లో ఎక్కువ శాతం నార్త్ ఇండియాకి చెందిన లోధా కమ్యూనిటీకి చెందినవారే. raja singh కూడా ఈ కమ్యూనిటీకి చెందినవారే. ఇంకా మూడో బలం నియోజకవర్గంలోని అందరికీ అందుబాటులో ఉండడం, అవినీతికి దూరంగా ఉండటం. ఈ మూడు బలాలతో గోషామహల్లో ప్రతిసారి raja singh గెలుస్తూ వస్తున్నారు. కాబట్టి raja singh పై వేరే లీడర్ ని నిలబెట్టి గెలిపించుకోవడం బీజేపీకి పెద్ద ఛాలెంజ్ అవుతుంది. అంతేకాకుండా ఒకవేళ గోషామహల్లో ఉప ఎన్నిక వస్తే హిందుత్వం ఓటు బ్యాంక్ bjp పార్టీకి కొంత, raja singh కి కొంత డివైడ్ అయితే ఎంఐఎం గెలిచే ఛాన్స్ కూడా ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ bjp నుండి సస్పెండ్ అయిన raja singh విషయంలో రాష్ట్ర bjp లీడర్ల విషయం పక్కన పెడితే తెలంగాణ ప్రజలు, ప్రత్యేకంగా bjp ఫ్యాన్స్ మాత్రం raja singh bjp పార్టీలో ఉండాలని కోరుకుంటున్నారు. అంతేకాకుండా వేరే పార్టీలోకి వెళ్ళినా గానీ raja singh అక్కడ అడ్జస్ట్ కాలేరని చెబుతున్నారు. ఈ విషయాన్ని raja singh కి కూడా అర్థమయ్యేటట్లు చాలా మంది ఫోన్ చేసి చెప్పారని raja singh కూడా ఒప్పుకున్నారు. అందుకే raja singh సొంత పార్టీపై, సీనియర్ లీడర్లపై కామెంట్లు చేయకుండా కొంత దూకుడిని తగ్గించుకుంటే తిరిగి bjp అధిష్టానం పార్టీలోకి తీసుకోవడానికి అడ్డు చెప్పదని తెలుస్తుంది. bjp పార్టీలో కొందరు సొంత పార్టీ లీడర్లతో ఇబ్బంది పడినా చివరికి పార్టీనే ముఖ్యం, పార్టీ కంటే ఎవరు కూడా ఎక్కువ కాదని పనిచేసిన వారికి పార్టీ అవకాశాలు కల్పిస్తూ ఉండడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి raja singh కూడా ఓపికతో ఉంటే అటు పార్టీకి ఇటు raja singh మంచిది. మా ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. నలుగురికి వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్కి వచ్చినట్లయితే please subscribe. Thank you for watching our video. Jai Hind.